కార్తీక మాసానికి సమానమైన మాసం లేదని, ఈ మాసం స్నానానికి, వ్రతాలకు శుభప్రదమైనదని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో పవిత్ర నదులలో స్నానం చేయడం, దీపారాధన చేయడం, వ్రతాలు ఆచరించడం విశేష ఫలితాలిస్తాయి. కార్తీక మాసంలో karthikapournami విశిష్టత గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. మాసమంతా దీపారాధన చేయలేని వారు ఆ రోజున నదీ స్నానం ఆచరించి శివుడికి ప్రత్యేక పూజలు చేస్తారు. ఏడాదికి సరిపడా ఆవునేతిలో ముంచిన 365 ఒత్తులతో దీపారాధన చేసి ఆ శివయ్యను కొలిచి భక్తి పార్వశ్యంలో మునిగిపోతారు. ఈ కార్తీక మాసమంతా హరహర మహాదేవ శంభో శంకర అంటూ పరమేశ్వరుడి నామస్మరణతో మారుమోగుతుంది. అలాగే అరటి దొప్పల్లో కార్తీక దీపాలను వెలిగించి నదిలో వదులుతాం. ఇక రుద్రాభిషేకాలు, కుంకుమార్చన, బిల్వపత్ర పూజలు, వ్రతాలతో ప్రముఖ ఆలయాలన్నీ కిటకిటలాడుతూ ఉంటాయి. ప్రత్యేకంగా వనభోజనాలు మరొక విశిష్ట కార్యక్రమంగా చెప్పుకోవచ్చు. karthikapournami రోజున అత్యంత విశిష్టమైనదిగా పూజలు, నోములు ఆచరిస్తారు. ఈ రోజున ఉదయాన్నే నదులు, కాలువలు, బావి వద్ద లేదా ఇంట్లోనే చన్నీటి స్నానం చేసి తులసికోట దగ్గర నేతి దీపాలు వెలిగిస్తాం. కొందరు ఉసిరి దీపాలు వెలిగిస్తారు. బోలాశంకరుడిని, శ్రీ మహావిష్ణువుని భక్తి శ్రద్ధలతో పూజిస్తాం. karthikapournami తిథి నవంబర్ 4వ తేదీ రాత్రి 10:30కు ప్రారంభమవుతుంది. అనంతరం నవంబర్ 5వ తేదీ సాయంత్రంకు ముగుస్తుంది. అంటే నవంబర్ 5వ తేదీ నుంచే ఉదయం నుంచి సాయంత్రం 6:48 గంటల వరకు పౌర్ణమి ఉంటుంది. అంటే ఈ ఏడాది పౌర్ణమి గడియల్లోనే సూర్యోదయం జరుగుతుంది కాబట్టి నవంబర్ 5వ తేదీ karthikapournami. karthikapournami రోజున సముద్ర స్నానం లేదా నదీ స్నానం చేసి, కుదరకపోతే పవిత్ర స్నానం ఆచరించి తర్వాత 365 ఒత్తులతో దీపారాధన చేయడం, ఉపవాసం ఆచరించడం, శివకేశవులను పూజించడం మంచిది. అంతేకాకుండా karthikapournami రోజు కార్తీక నోములు నోచుకుంటే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. karthikapournami రోజు నదీ స్నానం చేయాలనుకునే వాళ్ళు నవంబర్ 5వ తేదీ ఉదయం 4:50 నుంచి 5:44 గంటల లోపల చేస్తే మంచిదని పండితులు చెబుతున్నారు. ఇక సాయంత్రం పూట దీపారాధన చేసి శివుడికి, శ్రీ మహావిష్ణువుకు పూజ చేసి నక్షత్ర దర్శనం చేసుకున్న తర్వాత ఉపవాసం విరమించుకోవచ్చు.